ఎమ్మిగనూరు పట్టణ పోలీస్ స్టేషన్లో టౌన్ సిఐగా వి శ్రీనివాస్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న సిఐ విజయవాడకు బదిలీ కావడంతో ఆ స్థానంలో శ్రీనివాసులు నియమించారు. ఈ సందర్భంగా సర్కిల్ కార్యాలయానికి చేరుకున్న ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా పనిచేస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. మట్కా, గుట్కా, పేకాట, ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. బాధ్యతలు స్వీకరించిన సీఐకు ఎస్ఐలు, సిబ్బంది అభినందనలు తెలిపారు.
సార్, మీ పేరు చెప్పండి.
పేరు శ్రీనివాసులు. నేను గతంలో కర్నూలు జిల్లా సైబర్ క్రైమ్ సెల్లో సిఐగా పనిచేశాను. నేను అక్కడి నుంచి బదిలీపై ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం అయింది.
ఓకే, కొద్దిగా సాయం జరిగితే.
Good morning to all. నేను ఇవాళ ఫస్ట్ టైము ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం అయింది. సో నా తరపు నుంచి పబ్లిక్ కానీ ప్రెస్ వారి ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎనీ ఇల్లీగల్ థింగ్స్ మాత్రం ఖచ్చితంగా కర్టైల్ చేస్తాము. మీ దృష్టిలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో మీరు పర్సనల్గా ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయొచ్చు. తర్వాత మన ప్రెస్ వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు ఇప్పుడు మాకు, అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాను. మీకు పబ్లిక్లోకి ఎటువంటి సర్వీస్ కావాలో చేయడానికి ఖచ్చితంగా మేము పోలీసులు మేము సిద్ధంగా ఉంటాం. మీ సపోర్ట్ మాకు కంపల్సరీగా కావాలి. ఆ సపోర్ట్ని బేస్ చేసుకొని నేను మీకు సర్వీస్ చేయగలుగుతాను. Thank you.